జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము అరవై ఐదు శ్రీమదాంధ్ర మహాభారతము శ్రీమద్ సంస్కృత మహాభారతంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఉద్యోగ పర్వంలో ధర్మాలు. మహారాజు తన మంత్రి విదురుడిని పిలిచి రాత్రి అర్ధరాత్రి ధర్మాలు అడుగుతున్నాడు. మరి మహారాజు అడిగితే మంత్రి చెప్పడా? చెప్తున్నాడు. చెప్తుంటే మహారాజు ధృతరాష్ట్రునికి విదురుని ధర్మాలు నచ్చట్ల. విదుర ధర్మాలు చెప్పమన్నానని నా చెవులు చిల్లు పడే విధంగా చెప్తూనే ఉన్నావు. నేను ధర్మంగా లేకపోతే ప్రథమ ద్యూతములో పాండవులు ఓడిపోయినటువంటి వారి సర్వ ఆస్తిని రాజ్యాన్ని తిరిగి ఇస్తానా? ధర్మంగా ఆలోచించాను కదా, నేను ధర్మంగా ఆలోచించలేదని చెప్తావేమి? ఎంతసేపు నన్ను నా కొడుకుల్ని ఆడిపోసుకుంటావు కానీ మేము ధర్మంగా ఉన్న విషయాలు మాత్రం నువ్వు చెప్పవు, అది నీకు ఇష్టం లేదు అని తమ్ముడు మహామంత్రి అయినటువంటి విదురుడిని గట్టిగా అడుగుతున్నాడు మహారాజు ధృతరాష్ట్రుడు. తమ్ముడు అన్నతో చనువుగానే మాట్లాడుతున్నాడు. మహారాజా, నిజమే ఇచ్చావు. నీవు మీ తమ్ముని కొడుకుల పైన ప్రేమతో వారు ఓడిపోయినటువంటి రాజ్యాన్ని ఆస్తులను ఇచ్చావో, లేక మహాకోపంతో ఉన్న పతివ్రత శిరోమణి అగ్నిపుత్రి ద్రౌపది నిన్ను నీ వంశాన్ని శపిస్తుందని జడిసిచ్చావో నీకే తెలియాలి, నేను చెప్పడం ఎందుకు? మహారాజా, నిజంగా నీకు మీ తమ్ముని కొడుకుల పైన పుత్రవాత్సల్యము సమంగా ఉంటే నీ పెద్ద కొడుకు అడగ్గానే మరల రెండవసారి పునర్జ్యోతానికి ఎందుకు వారిని ఆహ్వానిస్తావు చెప్పు? అందులో నీకున్న మర్మం ఏమిటి? సమాన ప్రేమ ఉన్నదా? మరి సమానమైనటువంటి ప్రేమ నీకు వారిపైన ఉంటే పునర్జ్యోతంలో ఓడిపోయినటువంటి ధర్మరాజుకి మరి వారి సామ్రాజ్యాన్ని వారికి మళ్ళెందుకు ఇవ్వలేదు? అప్పుడెందుకు నీకు ఏం అడ్డొచ్చింది చెప్పు? ధర్మంగా ఉన్నానంటున్నా మరి అని కటువుగానే మాట్లాడాడు విదురుడు అన్నతో. విదురుడు ఈ ప్రశ్నకు ధృతరాష్ట్రుడి దగ్గర సమాధానం లేక ఊరుకున్నాడు. అప్పుడు మరలా ఒక క్షణం ఆగి విదురుడు మాట్లాడుతున్నాడు. మహారాజా, ప్రజలు అంతా గమనిస్తూనే ఉంటారు, మనకి తెలియకపోవచ్చు, వాళ్ళు చూస్తూనే ఆలోచిస్తూనే ఉంటారు ఎవరు ఏం చేస్తున్నారు. మహారాజా, ఒకడు ఒక మహనీయుని యొక్క సంరక్షణలో పోషణలో అతని అండదండలతో సంపదలు ఏర్పాటు చేసుకుని సిరి సంపదలతో మహాసామ్రాజ్యంతో తులతూగుతూ ఉండవచ్చును. కానీ అతనికి అట్టి ప్రభావాన్ని కలిగించిన వాడిని మర్చిపోరాదు కదా.
నీకు ఈ మహాసామ్రాజ్యము ఎవరిచ్చారు? మీ తమ్ముడు ఇయ్యలేదా? అతని ప్రాభవాన్ని వల్ల కదా నీకు ఇంతటి కురు సామ్రాజ్యము దక్కింది. మరి నీవు మీ తమ్ముడు పాండురాజును మర్చిపోయావు, అతని కుమారులు నువ్వు మర్చిపోయావు. సరే, నీ తమ్ముని కొడుకులకు నీవు సమంగా న్యాయం పంచలేకపోవచ్చు, కానీ కనీసము నీ కొడుకులతో వారికి సమాన బాగా సమాన వాటా ఇవ్వలేకపోయినా కొంత భాగమైనా ఇచ్చావు పూర్వము, దాన్ని నేడెందుకు ఇవ్వడానికి నిరాకరిస్తున్నావు? పదమూడేండ్ల క్రితము వాళ్ళు ఒప్పందం ప్రకారము పన్నెండేండ్ల వనవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము పూర్తి చేసుకొచ్చారు కదా. మరి వారికి వారి ఇంద్రప్రస్థము ఇచ్చివేయాలి కదా, మరి ఇస్తున్నావా? ఎందుకు మాట్లాడడం లేదు? మహారాజా, ధర్మశాస్త్రములు, వేదములు, స్మృతులు ఒక విషయాన్ని బాగా నొక్కి చెప్తున్నాయి. అది చెప్తాను వినండి. ఒక మానవుడు ఎవని వల్ల ఉన్నత స్థితి పొందాడో, ఎవని వల్ల ఆస్తులు సంపాదించుకున్నాడో, ఎవని వల్ల అష్టైశ్వర్యములు అనుభవిస్తూ సుఖంగా సంసారాన్ని అనుభవిస్తూ సమాజంలో గౌరవంగా ఉన్నాడో అతడు దానికి కారణమైనటువంటి మూలపురుషుడిని మర్చిపోరాదు. అతడు అలా మర్చిపోతే అతడు చనిపోయిన తరువాత అతని శవాన్ని కుక్కలు నక్కలు కూడా పీక్కు తినవు. అతని శరీరము అంత మలినము అని ఆ జంతువులు కూడా భావిస్తాయి. ఇది ధర్మశాస్త్రంలో ఉన్నది. మరి నీకు ఈ స్థితి, ఈ గౌరవము, ఈ హోదా, ఇంత గొప్ప సామ్రాజ్యము, ఇంత ఐశ్వర్యము రావడానికి కారణము మీ తమ్ముడు కాదా? మీ తమ్ముడు పాండురాజు కదా తన సింహాసనాన్ని నీకు ఇచ్చి సామ్రాజ్యాన్ని పెంచాడు, నీతో ఎన్నో యజ్ఞయాగాదులు చేయించాడు, నీ భార్యను తల్లిలా చూశాడు, నిన్ను తండ్రిలా చూశాడు, అన్నలా చూడలేదు. మరి అతనిని మర్చిపోయావా? అతని కుమారులకు కనీస న్యాయమైన చేయవలసిన బాధ్యత నీకు లేదా? ఇది ఎవరో వచ్చి నీ చెప్పాలనా, నీ తెలియదా అని ముఖం మీదనే అడిగేశాడు తమ్ముడు అన్నని. గనుక ధర్మంగా ఆలోచిస్తే ఈ యావత్తు కురు సామ్రాజ్యము ధర్మరాజుకు దక్కాలి. కానీ అలా అడగలేదే ధర్మరాజు. ధర్మరాజు కానీ అతని సోదరులు కానీ అధర్మంగా ఎప్పుడైనా ప్రవర్తించారా? నిన్ను ఎదిరించి మాట్లాడారా?
చెప్పు. మరి నువ్వెందుకు వారిని ప్రేమతో చూడవు? నీ తమ్ముడు చేసిన మేలు ఎందుకు మర్చిపోతావు? ఎన్నడైనా ధర్మరాజు కానీ అతని తమ్ములు కానీ నీకు కానీ నీ కురు సామ్రాజ్యానికి కానీ అపఖ్యాతి తెచ్చారా? లేనే లేదు. వారి వల్ల నీ కురు సామ్రాజ్యానికి ఖ్యాతి వచ్చింది. నీ తమ్ముని కొడుకులు ఎంత గొప్పవారో నీకు నేను చెప్పవలసిన పనియే లేదు. ఒక చిన్న రాజ్యానికి రాజు అయిన ధర్మరాజు తన తమ్ముడు సహాయము, శ్రీకృష్ణ భగవాను సహాయముతో రాజసూయ అనే పెద్ద యాగాన్నే చేశారు. రాజసూయ యాగం చేయడము ఎవరికైనా సాధ్యపడుతుందా? ధర్మరాజు దానిని దిగ్విజయంగా చేశాడు. మొత్తం భూమిపైన ఉత్తమ ఖ్యాతిని ఆ ధర్మరాజు ఆర్జించాడు. అవునా కాదా? ఆ రాజసూయ యాగం వల్ల ధర్మరాజు యావత్తు భూమిని తన ఆధీనంలో తెచ్చుకున్నాడు. నాలుగు దిశల్లో ఉన్న రాజులు కూడా అతనికి అనుకూలైరి, అతనికి లొంగి మొంగి సలాము చేశారు. అంతటి బలము, శౌర్యము, తేజస్సు చూపించాడు ధర్మరాజు అతని సోదరులు. దీనిలో నువ్వేమైనా కాదని గలవా చెప్పు, కాదంటే చెప్పు మహాత్మా చెప్పు అంటాడు అన్నని తమ్ముడు. అట్లా మొత్తము భారతావనిని, చుట్టుపక్కల దేశాలను ఏక ఛత్రాధిపత్యం కింద తెచ్చినవాడు నీ తమ్ముని కొడుకు ధర్మరాజు. అంతటి గొప్ప ధర్మరాజు నేడు ఒక చిన్న రాజ్యము ఆ ఇంద్రప్రస్థం అడుగుతున్నాడు. అది కూడా ఇవ్వలేవా? అది వాస్తవంగా నాటి ఒప్పందంలో ఉన్నదే కదా, వారు కొత్తగా ఏమి అడగట్లేదు కదా. మరి ఎక్కడ నువ్వు చూపిస్తున్నావు మీ తమ్ముడి కొడుకుల పైన ప్రేమ చెప్పు అని కఠినంగానే మాట్లాడేశాడు మహామంత్రి మహారాజుతో. విదురుడి మాటలు విన్న ధృతరాష్ట్రునికి ఒకంత కోపం వచ్చింది. చాలు చాలే చెప్తావు నువ్వు, అన్ని ఇలాంటి మాటలే ఆడుతావు. నీకు తండ్రి భీష్ముడికి అలాగనే సంజయుడికి అలవాటైపోయింది ప్రతిసారి ధర్మాలు చెప్పడం, నన్ను హింసించటము, నేను ధర్మాలు లేనివాడని చెప్పడం మీకు అలవాటైపోయింది. సరే, ఏం చేయాలో నిర్ణయిద్దాం. తండ్రి భీష్ముల వారిని, గురువు ద్రోణాచార్యులను, కృపాచార్యులను పిలిచి వారితో మాట్లాడి ఏది సమంజసమో అది చేద్దాం, ఇంక నీ ధర్మాలను ఆపు అని కొంచెం కోపం పడ్డాడు మహారాజు మహామంత్రిని. మహారాజు అన్న మహామంత్రి తమ్ముడు కనుక ఇంత గట్టిగా మాట్లాడుకోవడం జరిగింది. సరే మహారాజా, మీకు నేను కోపం తెప్పించాలనే ఉద్దేశం నాకు లేదు. నా మాటలు కొంచెమైనా మీకు పనిచేస్తే ధర్మంగా ప్రవర్తిస్తారని, మీరు మీ వంశము వర్ధిల్లుతుందని నా ఆశ. అందుకనే ఈ ధర్మాలన్నీ క్రోడీకరించి చెప్తున్నాను. మంచిది, మీరు అన్నట్లుగా తండ్రి గారైన భీష్ముల వారిని, ద్రోణాచార్యుల వారిని, కృపాచార్యులను పిలిపించండి, వారితో చర్చించండి, ఏది మంచిదో నిర్ణయించండి అని చెప్పి ఆ అర్ధరాత్రి అయిపోయింది కనుక మహారాజు దగ్గర సెలవు తీసుకొని బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు మహామంత్రి విదురుడు. విదుర, ఆగు ఆగు, అప్పుడు వెళ్ళిపోతున్నావా? ఆగు, మీతో మాట్లాడాలి. రేపు తండ్రి గారైన భీష్ములతోని ద్రోణాచార్యులతోని కృపాచార్యులతో మాట్లాడాలంటే ఏం మాట్లాడాలో కూడా మనం చర్చించుదాం, ఆగు ఆగు అని తమ్ముడిని ఆపేశాడు అన్నయ్య. జై శ్రీమన్నారాయణ.